ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎటు వెళ్తున్నారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇందులో పోలీస్ వ్యవస్థ కూడా చాలా కీలకం. కాకపోతే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టే చేయాలి, వాళ్ళ ఆదేశాల మేరకే అనుసరించాలి, నిర్ణయాలు తీసుకోవాలి. అయితే రేపొద్దున కనుక ప్రభుత్వం మారితే మీ పరిస్థితి ఏంటి చూసుకోండి అంటూ కొంతమంది కీలక వ్యాఖ్యలు చేస్తున్నారట. ఖచ్చితంగా వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఆ ఉద్యోగ సంఘాలే ఈ తరహా వ్యాఖ్యలు అయితే చేస్తాయి. కానీ ఆయన చేసిన వ్యాఖ్యలను తప్పుగా భావించినా భావించకపోయినా ఆ విషయాన్ని పక్కన పెడితే అసలు ఉద్యోగ సంఘం నాయకులు సదరు ఉద్యోగి చేసిన వ్యాఖ్యలను ఖండించకపోవడం కూడా, కనీసం ప్రభుత్వం తరపున వారు నోరు మెదపకపోవడం కూడా కొత్త ప్రశ్నలకైతే దారితీస్తుంది. దీనికి కీలకంగా చర్చించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గత ఎన్నికలకు ముందు ఉద్యోగ సంఘాల నాయకులు పట్టుబట్టి వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారనేది వాస్తవం. ముందు టీచర్లు మొదలుపెట్టారు. ఎప్పుడు ఎందుకు మొదలుపెట్టారు? ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో దాన్ని వ్యతిరేకిస్తూ ఉపాధ్యాయులు రోడ్డెక్కారు, భారీ ఆందోళన చేశారు. తర్వాత పిఆర్సీ విషయంలోనూ అలాగే సిపిఎస్ రద్దు విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి మాట మార్చాడు అనేది ఉద్యోగుల్లో తీవ్ర ఆగ్రహం కలిగించింది. దాంతో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులందరూ గంపగుత్తుగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత ఓకే వాళ్ళ ప్రయత్నం సక్సెస్ అయిందా, జగన్మోహన్ రెడ్డి టైం బాగాలేదా అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అయితే గద్దె దిగిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు ఇచ్చిన పిఆర్సీ హామీని నెరవేర్చారా? సిపిఎస్ రద్దు డిమాండ్ ఏమైంది? ఇప్పుడు అంతకు మించిన యాప్లు తీసుకొచ్చారు నారా Lokesh. అప్పుడు ఉన్నది ఒక యాపే, ఇప్పుడు అంతకు మించిన యాప్స్ తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా ఫేస్ రికగ్నైజేషన్ అనేది క్రింది స్థాయి నుంచి పెట్టేశారు. ఇప్పుడు మున్సిపాలిటీలో పనిచేసే స్వీపర్లు కూడా ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లెగిసి ఆ రోజు న్యూస్ పేపర్ చేత్తో పట్టుకొని, ఈవెన్ పంచాయతీ ఉద్యోగులు కూడా ఆ రోజు న్యూస్ పేపర్ చేత్తో పట్టుకొని వాళ్ళు ఫోటో తీసి పంపించాలి. అంటే మేము 6 గంటలకే డ్యూటీకి అటెండ్ అయ్యాము అని టైము డేట్తో సహా పంపించాలి. మరి ఒకప్పుడు ఫేస్ రికగ్నైజేషన్ యాపే తప్పని అనుకుంటే దీన్ని ఏమని అనుకోవాలి అనేదే ఇప్పుడు కొంతమంది ఉద్యోగులు ప్రశ్నిస్తున్న ప్రశ్న. ఇదే నేపథ్యంలో అన్ని విధాల జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశారు అప్పట్లో అనుకునే వాళ్లే ఇప్పుడు ఏరుకోరి కూటమి ప్రభుత్వాన్ని గెలిచేలా చేసి ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. కానీ ఏడాది తిరిగేసరికి కూటమి ప్రభుత్వం ప్రస్తుతం మౌనంగా అయితే ఉంది. వాళ్ళకి ఇచ్చిన హామీల విషయంలో ఒకరిద్దరైతే ఓపెన్గా విమర్శలు చేస్తున్నారు ఉద్యోగ సంఘాల నాయకులు. ముఖ్యంగా అమరావతి జేఏసీ నాయకులు అయితే తమకు కూటమి ప్రభుత్వం కూడా అన్యాయం చేస్తుందని ఓపెన్ అవుతున్నారట. ఇతర సంఘాల నాయకులు మాత్రం మౌనంగా ఉన్నారు. అసలు కూటమి ప్రభుత్వాన్ని కోరి తెచ్చుకొని ఎందుకు ఇలాంటి విమర్శలు చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది మాత్రం రాజకీయంగా చర్చ అయితే మొదలైంది. దీన్ని ప్రభుత్వం ఇప్పుడే సరి చేసుకోవాలి. ఒకవేళ ఉద్యోగులకు ఏమైనా బకాయిలు ఉంటే ఇవ్వడంతో పాటు వాళ్ళని సంతృప్తిపరిచేలా విధానపరమైన నిర్ణయాలు తీసుకొని అడుగులు వేయాలి. లేదు అంటే అసంతృప్తి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎన్నికల సమయానికి ఉద్యోగులు సానుకూలంగా వ్యవహరించాలి అంటే ఎప్పటి నుంచే వాళ్ళని బుజ్జగించాలి. వాస్తవానికి ఇప్పటివరకు ఒక్కసారి కూడా ప్రభుత్వం తరపున ఉద్యోగులతో చర్చలు జరిపింది కానీ సమావేశాలు చేసింది కానీ లేదు. ఈ ఏడాదిలో, ఏడాది దాటిపోయింది అధికారంలోకి వచ్చి.
ఇది కూడా ఉద్యోగుల్లో కొంత అసంతృప్తి అయితే పెరుగుతోంది. ఇలా చూస్తూ ఊరుకొని గతంలో వైసీపీ చాలా నష్టపోయింది. ఎంతో చేశామని వైసీపీ చెబుతున్నా సరే ఉద్యోగుల మనసును ఆకట్టుకోవడంలో మాత్రం విఫలమైంది. ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మొదటి నుంచే కూటమి ప్రభుత్వం ఉద్యోగుల వైపు నిలబడి వారి సమస్యలను పరిష్కరించడము, లేకపోతే మధ్య మార్గంగా మరో విధానాలను సూచించాలి, తద్వారా వారిని సానుకూలంగా మలుచుకోవడంలో కీలక అడుగులు వెయ్యాలి అనేది ఆ ఉద్యోగ సంఘాల నాయకుల నుంచే వినిపిస్తున్నమాట. కానీ ఇంకా ఎందుకు ఉద్యోగులను పట్టించుకోవట్లేదు కూటమి ప్రభుత్వం అనేది పెద్ద చర్చ.